నీకు కొంచెం ఏతులు ఎక్స్ట్రాలు బాగానే ఉన్నట్టున్నాయిగా, ఆ జుట్టును అట్లా ఇరవూసుకొని సావకపోతే మంచిగా ముడేసుకొని రబ్బర్ పెట్టుకోవచ్చుగా అని మాత్రం అనుకోకండి, అంత పని చేయలేను నేను. ఆ జుట్టు చాలా ఆయిలీ అనమాట. రెండు రోజులు హెడ్ బాత్ చేయకపోతే నూనె పెట్టినట్టే అయిపోతుంది, దగ్గరికి జిడ్డు జిడ్డు అంటే మొహం కూడా అట్లే అవుతుంది అనుకోండి. ఇంకా అలాంటప్పుడు నేను బిర్రుగా జడల్లుకొని వీడియోలు చేసిన అనుకో, అచ్చం బిచ్చగందాన్ని ఉన్నట్టే ఉంటా, అమ్మా ఇంత కూర ఉంటాయి అమ్మా అన్నట్టు ఉంటుంది. ఇదంతా పెద్ద మ్యాటర్ కాదులే, నేను అంత గబ్బుదాని లెక్కనుంటే మీరు నాలుగు కామెంట్లు బ్యాడ్గా పెడతారు అంతేగాని యాక్సెప్ట్ చేస్తారుగా. కాకపోతే డ్రెస్సుకు లుక్ పోతుందని, మనం మంచిగా ఉంటేనే డ్రెస్ మంచిగా ఎలివేట్ అవుతుంది అని నా ఫీలింగ్. ఇంకో వారం రోజుల దాకా నేను హెడ్ బాత్ చేయడమే కుదరదు. యాక్చువల్గా మొన్న ఈవినింగ్ నాకు బాగా చెవి పోటు వచ్చిందనమాట. ఇంకా నైట్ టెన్ ఓ క్లాక్ అట్లా ఈఎన్టీ దగ్గరికి వెళ్ళినాం. ఇంకా డాక్టర్ నా చెవుని లైట్లు వేసి చూసి చూసి నీ చెవు మొత్తం బూజు పట్టింది, పనికే రాదు, ఇన్ని మెడిసిన్స్ యూజ్ చేయాలి నువ్వు కొద్ది రోజులని ఓ తట్టెడు రాసి ఇచ్చిండు నాకు. నాకు నా హెల్త్ ఇష్యూ పక్కన పెడితే నీ చెవులు బూజు పట్టినా నవ్వు వచ్చిందిరా బాబా అని. ఇంక డ్రెస్ విషయానికి వస్తే చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. లైట్ గ్రీన్ కలర్లో దగ్గర నుంచి చూసారు కదా, క్వాలిటీ కూడా అదిరిపోయింది, యూనిక్ ఉంది చూడ్డానికి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, కింద ట్యాగ్ చేస్తా, కమ్యూనిటీలో లింక్ ఇస్తా.